రేపటి నుంచే రేపటి నుంచే ఏపీలో ఇక ప్రభుత్వ సేవలన్నీ కూడా ఆన్లైన్లోనే. అవును, ఇప్పుడే మనకి చంద్రబాబు గారు అయితే ప్రకటించడం జరిగింది. జనవరి పద్దెనిమిదిన వాట్సాప్ గవర్నెన్స్ తీసుకురాబోతున్నట్లు ప్రకటించారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే date of birth, caste, nativity, adangal వంటి నూట యాభై సర్వీసులు ఆన్లైన్ చేస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఆన్లైన్ ద్వారా వీటిని ఇవ్వబోతున్నట్లు కూడా ముఖ్యమంత్రి చెప్పారు. ఈ విధానంలో ప్రభుత్వ కార్యాలయాల వద్దకు వెళ్లాల్సిన అవసరం ఉండదని, ప్రజల సమయం కూడా ఆదా అవుతుందని చంద్రబాబు అయితే పేర్కొన్నారు. కాగా సంక్రాంతి పండుగ సందర్భంగా ఈయనైతే కుటుంబ పరంగా సమేతంగా వారి సొంత ఊర్లో అయితే గడుపుతున్నారు. ఈ నేపథ్యంలో మీటింగ్ అయితే పెట్టారన్నమాట. మీటింగ్ పెట్టి ఇక ఏ ప్రభుత్వ సేవ అయినా కూడా మీ ఇంటి దగ్గర నుంచే, మీ ఫోన్ నుంచే పొందొచ్చు అని చెప్పేసి చెప్పారు. ఏ అవినీతి కూడా జరగకుండా ప్రతి ఒక్కరూ ఫోన్ నుంచి అన్ని సర్టిఫికెట్లు పొందే విధంగా ఏర్పాటు చేస్తున్నామని, ఒక్కసారి ఈ యాప్ లాంచ్ చేసిన తర్వాత, ఈ వాట్సాప్ గవర్నెన్స్ లాంచ్ చేసిన తర్వాత అన్నీ కూడా మీ ఇంటి దగ్గర నుంచి పొందొచ్చు అని చెప్పారనమాట. ప్రతి సర్టిఫికెట్ కూడా ఇంటి దగ్గర నుంచి మన అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మనకు ఫోన్లోకే వస్తుంది. దాన్ని మనం ప్రింట్అవుట్ తీయించుకోవచ్చు, లేదంటే అలాగే చూపించుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.